అనుకున్నామని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పనని ఆత్రేయ చెప్పిన జీవిత సత్యాలు కొందరి విషయంలో అక్షరాల జరుగుతూ ఉంటాయి. అలాంటి వారిలో నటుడు రామిరెడ్డిని ఉదాహరణగా తీసుకోవాలి. అతని జీవన విధానం వేరు, జీవితంలో అతని లక్ష్యం వేరు. చిత్తూరు జిల్లాకు చెందిన ఒక సాధారణ కుటుంబంలో జన్మించిన రామిరెడ్డికి సామాజిక స్పృహ ఎక్కువ. సమాజానికి ఏదైనా మంచి చేయాలన్న లక్ష్యంతో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి జర్నలిజంలో డిగ్రీ తీసుకున్నాడు. ఆ తర్వాత the municipal daily అనే పత్రికలో విలేకరిగా చేరాడు. ప్రైమరీ స్కూల్ నుంచి డిగ్రీ అందుకునే వరకు అతని విద్య అంతా హైదరాబాద్లో సాగింది. దాంతో అతను ఏ ప్రాంతం నుంచి వచ్చాడో ఆ స్లాంగ్ని పూర్తిగా మర్చిపోయాడు. పూర్తిగా తెలంగాణ స్లాంగ్లోనే మాట్లాడేవాడు. అంతేకాదు హిందీ, ఉర్దూ ధారాళంగా మాట్లాడేవాడు. జనరల్ న్యూస్ కవర్ చేస్తూనే ఫ్రీలాన్స్గా సినిమా ఈవెంట్స్ను కూడా కవర్ చేసేవాడు రామిరెడ్డి. అందులో భాగంగా కొందరు సినీ ప్రముఖులను కూడా ఇంటర్వ్యూ చేశాడు. ఈ క్రమంలోనే ఒకరోజు దర్శకుడు కోడి రామకృష్ణకు ఫోన్ చేసి ఇంటర్వ్యూ కావాలని అడిగాడు రామిరెడ్డి. ఆయన ఒక టైం చెప్పి రమ్మన్నారు. ఆ టైంలో డాక్టర్ రాజశేఖర్, కోడి రామకృష్ణ కాంబినేషన్లో శ్యామ్ ప్రసాద్ రెడ్డి నిర్మిస్తున్న అంకుశం సినిమాకి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఆ సినిమాలో ఒక పవర్ఫుల్ విలన్గా నటించే ఆర్టిస్ట్ కోసం చూస్తుంది చిత్ర యూనిట్. ఆ టైంలోనే ఇంటర్వ్యూ కోసం రామిరెడ్డి వెళ్ళాడు. లాంచి పైజామాతో, నుదిటిన బొట్టుతో అక్కడికి వెళ్ళిన రామిరెడ్డిని చూసి కోడి రామకృష్ణ షాక్ అయ్యారు. తను ఎలాంటి విలన్ కోసమైతే ఎదురు చూస్తున్నారో సరిగ్గా అలాంటి క్వాలిటీస్ రామిరెడ్డిలో ఆయన కనిపించాయి. అప్పుడు ఇంటర్వ్యూ విషయం పక్కన పెట్టి ఈ సినిమాలో మెయిన్ విలన్ వేషం ఉంది, చేస్తావా, మంచి పేరు వస్తుందని అడిగారు కోడి రామకృష్ణ గారు. నాకు యాక్టింగ్ తెలీదు సార్ అని రామిరెడ్డి చెప్పినా అదంతా నేను చూసుకుంటాను, చేస్తావా అని అడిగారు. డైరెక్టర్ ఇచ్చిన భరోసాతో రామిరెడ్డి ఆ సినిమా చేయడానికి ఒప్పుకున్నాడు. ఆ క్షణం రామిరెడ్డి తీసుకున్న నిర్ణయం అతని జీవితాన్ని మార్చేసింది. మొదటి సినిమా అయినా కూడా ఒక క్రూరమైన విలన్ నీలకంఠంగా రామిరెడ్డి ప్రదర్శించిన నటన అందరినీ భయపెట్టింది. విలన్ అంటే ఇలాగే ఉండాలి అనంతగా ఆకట్టుకున్నాడు రామిరెడ్డి. అంకుశం సినిమా విడుదలై ఘన విజయం సాధించింది. రాజశేఖర్, రామిరెడ్డి పోటాపోటీగా నటించి ఈ సినిమాని ఒక రేంజ్కి తీసుకెళ్లారు. 1990 సంవత్సరంలో విడుదలైన ఈ సినిమా అప్పట్లో పెద్ద సంచలనం. ఈ సినిమా తర్వాత ఒసే రాములమ్మ, పెద్దరికం, అమ్మోరు, గాయం, అనగనగా ఒకరోజు, అడవి చుక్క, నాగప్రతిష్ఠ, తెలుగుడు, జగద్గురు శ్రీ షిరిడి సాయిబాబా, వీడు మనవాడే, నాయకుడు వంటి సినిమాలో రామిరెడ్డి చేసిన క్యారెక్టర్స్కి చాలా మంచి పేరు వచ్చింది. అలాగే అంకుశం సినిమాని హిందీలో చిరంజీవి హీరోగా రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో ప్రతిబంది పేరుతో రీమేక్ చేశారు. అందులో రామిరెడ్డి స్పాట్ నానాగా తన విశ్వరూపాన్ని చూపించాడు. దాంతో బాలీవుడ్ ప్రేక్షకులు కూడా రామిరెడ్డి నటన చూసి ఆశ్చర్యపోయారు. స్పాట్ నానాగా బాలీవుడ్లో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు రామిరెడ్డి. ప్రతిబంధ్ సినిమా తర్వాత బాలీవుడ్లో విపరీతమైన ఆఫర్స్ వచ్చాయి. ఒక దశలో 2 సంవత్సరాల పాటు తెలుగు నిర్మాతలకు రామిరెడ్డి అందుబాటులో లేకుండా పోయారు. బాలీవుడ్లో గ్రేట్ విలన్స్గా చెప్పబడే అమీష్ పురి, అమ్జద్ ఖాన్, డానీ, గుల్షన్ గ్రోవర్, ప్రేమ్ చోప్రా సరసన రామిరెడ్డి పేరును కూడా చేర్చారంటే అక్కడ అతనికి ఎంత ఫాలోయింగ్ వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. గూండా, కుద్దర్, శబద్, వక్తు మారాయ్, ఆందోళన్, దిల్వాలే, అంగరషక్ ఎలాన వంటి సినిమాల్లో అతని నటనకు హిందీ ప్రేక్షకులు ఫిదయ్యారు. అక్షయ్ కుమార్, సునీల్ శెట్టి వంటి హీరోలు తమ సినిమాలో విలన్గా రామిరెడ్డి కావాలని అడిగేవారంటే అతనికి అక్కడ ఎంత క్రేజ్ వచ్చిందో తెలుస్తుంది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ, భోజపురి భాషలో దాదాపు 250 సినిమాలు నటించారు రామిరెడ్డి. తానొకటి తలిస్తే దైవం మరొకటి తలిచిందని తనకు ఏమాత్రం అనుభవం లేని ఫీల్డ్లోకి ఎంటర్ అయి బెస్ట్ విలన్గా దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న రామిరెడ్డి హఠాత్తుగా అనారోగ్యానికి గురయ్యారు. మొదట లివర్ సమస్యగా మొదలై ఆ తర్వాత కిడ్నీ ఫంక్షనింగ్ పై కూడా ప్రభావం చూపింది. చివరిలో అది క్యాన్సర్గా మారి రామిరెడ్డి మరణానికి కారణమైంది. 2011 సంవత్సరం ఏప్రిల్ 14 తారీఖున 52 సంవత్సరాల వయసులో తుదిశ్వాస విడిచారు రామిరెడ్డి గారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.